Hello friends, welcome to our channel. Good morning to all. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో సమయానుసారంగానే అయితే మీకు అందించడం అయితే జరుగుతుంది. డైలీ 2 to 3 hours work చేసి దాదాపు ఒక 2 నుంచి 3 న్యూస్ పేపర్లు చదివి మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది మీకు అందించాలనే ఉద్దేశంతో మీకు ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వెంబడే ప్రతి ఒక్కరు లైక్ కొట్టడానికి చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే మరింత బూస్ట్గా మాకు ఉంటుంది కాబట్టి మరింత ఇన్ఫర్మేషన్ అనేది మీకు సేకరించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. వీలైన త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మీరు బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో పెట్టే ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. ఈ వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి ఐఆర్ 30%, prc త్వరలో ప్రకటన. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం కూడా ఉద్యోగ సంఘాలకు మనకు బోనస్లు, అదేవిధంగా మధ్యంతర భృతికి సంబంధించి కూడా విడుదల చేసిన విషయం అందరికీ తెలిసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎవరైతే హై స్కూల్ ప్లస్ కేటగిరీ కింద ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి లెక్చరర్కి మధ్యంతర భృతిని కూడా ఇవ్వాలని కూడా పేర్కొనడం జరిగింది. వీటితో పాటు స్కూల్ అసిస్టెంట్లను నియమించాలని, త్వరలోనే మధ్యంతర భృతి ఐఆర్ను ప్రకటన చేయాలి. అదేవిధంగా పిఆర్స్ని ఒక కమిటీ ఏర్పాటు చేయాలని పిఆర్టీఈ తెలపడం జరిగింది. వీటి ద్వారా డిమాండ్ అయితే చేయడం జరిగింది. వీటిలోనే త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మధ్యంతర భృతికి సంబంధించి హై స్కూల్ ప్లస్లో మధ్యంతర భృతి, అదేవిధంగా లెక్చరర్లకు త్వరలో పిఆర్సీని ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you all. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని మీకు అందించడం అయితే జరుగుతుంది.